ఐద్వా 14వ జాతీయ మహాసభలు జనవరి 25 నుండి 28 వరకు హైదరాబాద్లో నిర్వహించడం జరుగుతుందని ఐద్వా జాతీయ కమిటీ సభ్యురాలు పాలడుగు ప్రభావతి తెలిపారు. మహాసభలలో భాగంగా ఈ నెల 25న జరిగే భారీ బహిరంగ సభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ఐద్వా జాతీయ మహాసభల నేపథ్యంలో శుక్రవారం నల్గొండ పట్టణంలోని దొడ్డి కొమరయ్య భవనం వద్ద మహాసభలకు సంబంధించిన పోస్టర్ను ఐద్వా నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రభావతి మాట్లాడుతూ మహిళల హక్కుల రక్షణ, సంక్షేమం, భద్రత, గౌరవం కోసం ఐద్వా నిరంతరం పోరాటాలను నడిపిందని అన్నారు. పసిపిల్లల నుండి వృద్ధుల వరకు మహిళలపై జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలు, అత్యాచారాలు, వేధింపులపై రాజీ లేకుండా పోరాడిన ఘనత ఐద్వాదేనని అన్నారు. ప్రభుత్వాలు మహిళలను ద్వితీయ శ్రేణి పౌరులుగా చూస్తున్నారని ఈ పరిస్థితిని తీవ్రంగా ఖండించారు. స్త్రీ పురుషులు సమానమేనని చెప్పే పాలకవర్గాలు ఇతర వర్గాలను రెచ్చగొట్టి మహిళలను మాత్రం వంటింటికే పరిమితం చేయడానికి ప్రయత్నిస్తున్నాయని మండిపడ్డారు. ఈ తరహా మానసిక పరిస్థితిని విస్మరించాలని అన్నారు. పార్లమెంట్, అసెంబ్లీలలో మహిళలకు 33% రిజర్వేషన్లు అమలు చేయాలని, పని ప్రదేశాలలో మహిళలకు భద్రత కల్పించాలని, మహిళలు, బాలికలకు పౌష్టికాహారం మరియు ఆరోగ్య రక్షణ చర్యలు తీసుకోవాలని, లింగ వివక్ష నిర్మూలనకు ప్రభుత్వాలు చట్టాలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా అధ్యక్షురాలు పోలుబోయిన వరలక్ష్మి, రాష్ట్ర కమిటీ సభ్యురాలు కొండ అనురాధ, జిట్ట సరోజ, తుమ్మల పద్మ తదితరులు పాల్గొన్నారు.
జనవరి 25వ తారీఖున జరిగే హైదరాబాద్లో బహిరంగ సభను జయప్రదం చేయండి. బహిరంగ సభను జనవరి 25వ తారీఖు నాడు 14వ జాతీయ మహాసభల సందర్భంగా పెద్ద బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈ బహిరంగ సభకి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 50,000 మంది మహిళలు పాల్గొంటూ ఉన్నారు. మరి ఈ బహిరంగ సభను జయప్రదం చేయాల్సిందిగా మహిళా లోకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరియు జనవరి 25 నుంచి 28వ తారీఖు వరకు హైదరాబాదులో ఈ మహాసభలు మొట్టమొదటిగా జరగబోతూ ఉన్నాయి. ఈ మహాసభలలో ఈ 3 సంవత్సరాలు చేసిన కార్యక్రమాలని నెమరవేస్తూ మరి భవిష్యత్తు కార్యాచరణను రూపొందించుకోవడం కోసం ఈ మహాసభల ఉద్దేశం.
ఐద్వా జాతీయ మహాసభలు జయప్రదం చేయాలని పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. జనవరి 25 నుంచి 28వ తేదీ వరకు హైదరాబాద్లో ఐద్వా జాతీయ మహాసభలు నిర్వహించుకోబోతున్నాం. 25వ తారీఖు నాడు భారీ ప్రదర్శనతో పాటు భారీ బహిరంగ సభ ఆర్టీసీ బస్ భవన్ ప్రాంగణంలో బహిరంగ సభ ఉంటుంది. ఆర్టీసీ కళ్యాణ మండపంలో మహాసభ ఉంటుంది. కాబట్టి నల్లగొండ పట్టణంలోని ప్రజలంతా పెద్ద ఎత్తున పాల్గొని మహాసభలు జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆల్ ఇండియా మహాసభల సందర్భంగా పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. కొట్లాడి తెచ్చుకుంటున్న చట్టాలన్నీ నీరుగారుస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఉదాహరణకు ఉపాధి హామీ చట్టం మేము కొట్లాడి తెచ్చుకున్న చట్టం అది బీజేపీ వాళ్ళు నీరుగారుస్తున్న పరిస్థితి ఉంది. ఈ చట్టాలని రూపొందించుకునే మహాసభ జరుపుకుంటున్నాము. ఇంకో కొత్త చట్టాలు ఏ విధంగా రక్షించుకోవాలనేది మా ఆల్ ఇండియా మహాసభల సందర్భంగా చర్చించుకొని తీర్మానాలు చేసుకొని మహాసభను జరుపుకుంటాము. ఊరికో బండి ఇంటికో మనిషి అన్న విధంగా ప్రతి మండలం నుంచి 20 సుమోలు 10 బస్సులు ఇట్లా కదలి రావడం జరుగుతుంది.